హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో మూడు వందల అరవై గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్, అంటే మార్కెట్ వాల్యూ అనేది మూడు వందల అరవై గజాలు కదా, మనకి రెండు కోట్ల వరకు వాల్యూ ఉంటుందని ఎక్స్పెక్టేషన్ నుంచి బయటకు వస్తే, ఇది మనకి కొన్ని మైనస్ పాయింట్స్ తోటి కొన్ని ప్లస్ పాయింట్స్ తోటి కేవలం కోటి పది లక్షల రూపాయలకైతే సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చింది, అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ కూడా తగ్గింది. అదేవిధంగా మనకి బ్యాంక్ ఆప్షన్లో అవైలబుల్గా ఉంది, రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్టు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అనమాట. మొత్తం మూడు వందల అరవై గజాలండి. బిట్ అనేది స్క్వేర్ బిట్టు, మెజర్మెంట్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇంటి ముందు రోడ్డు అయితే చిన్న రోడ్డు అండి, మన కార్ అయితే రావడానికి కన్వీనియంట్గానే ఉంటుంది. పదహారు అడుగుల రోడ్డు అనమాట, సిమెంట్ రోడ్డు. అయితే మైనస్ పాయింట్స్ ఏంటంటే రైల్వే ట్రాక్ పక్కనే ఉంటుంది, మధ్యలో సిమెంట్ రోడ్డు మాత్రమే గ్యాప్ అండి. సో దాని పక్కనే మనకి రైల్వే ట్రాక్ అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, మొత్తం మూడు వందల అరవై గజాలు, వెస్ట్ సౌత్ కార్నర్లో ఉండే బిట్టు, బ్యాక్ సైడ్ కూడా అదేవిధంగా సైడ్ కూడా రెండు వైపులా కూడా రోడ్డు అయితే వస్తుంది. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ మనం తక్కువలో కౌంట్ చేసుకుని గజం ముప్పై వేల రూపాయల చొప్పున చూసుకున్నా కూడా కోటి పది లక్షల రూపాయలు ల్యాండ్ కాస్ట్ ఉంటుంది. బిల్డింగ్ వాల్యుయేషన్ తక్కువలో చూసుకున్నా కూడా ఒక నలభై లక్షల రూపాయలు అయితే వాల్యూ చేస్తుంది. సో కోటి యాభై లక్షలు అయితే ఎంత తక్కువ చూసుకున్నా వాల్యూ ఉంటుంది. మనకి ఇప్పుడు కోటి పది లక్షల రూపాయలకైతే సేల్కి వచ్చిందండి. విజయవాడ సిటీ గుణదల ఏరియాలో అయితే సేల్కి వచ్చింది. మన విజయవాడ సిటీ గుణదల సెంటర్ నుంచి కేవలం కిలోమీటర్ అయితే లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. విజయవాడ టు నూజివీడు రోడ్డు ఉందండి ఇక్కడ. సో ఇక్కడ మనకి కృష్ణా హోటల్ రోడ్డు అంటే మనకి విజయవాడ ఏలూరు రోడ్లో విశాల్ మార్ట్ ఉందండి. సో ఈ విశాల్ మార్ట్కి ఆపోజిట్లో మనకి లోపలికి కృష్ణా హోటల్ రోడ్డు ఉంటుంది. ఈ రోడ్డుకి అయితే మనం వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి ఈ రైల్వే ట్రాక్ పక్కన ఈ హౌస్ అయితే వచ్చిందండి. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. మరీ పెద్ద ప్లస్ పాయింట్ అయితే ఉందని అనను, కానీ విజయవాడ సిటీలో మనకి చుట్టూ కూడా ఒక పది కిలోమీటర్ రేడియస్లో ఎక్కడ కౌంట్ చేసుకున్నా కూడా ఇటు మనం హైదరాబాద్ రోడ్లో గొల్లపూడి వైపైనా లేదా గుంటుపల్లి వైపైనా, అటు నూజివీడు రోడ్లో నున్న వైపైనా, లేదా ఇటు ఏలూరు రోడ్లో ప్రసాదంపాడు కానీ, లేదా ఎనకేపాడైనా, లేదా బందర్ రోడ్లో మనం కానూరు, పోరంకి, కంకిపాడైనా, సో ఇలాగ ఎటు చూసినా కూడా మినిమం గజం ముప్పై వేల రూపాయలకైతే రావట్లేదు. సో మనకి విజయవాడ సిటీలో బస్ స్టాండ్ నుంచి కేవలం ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. రీజనబుల్ ప్రైస్లో ఉంది అనిపిస్తే కనుక తప్పకుండా ఒకసారి విజిట్ చేయడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.